రేపు మార్గశిర శనివారం రోజున మర్చిపోకుండా ఏంటంటేనండి రావి చెట్టు దగ్గర ఇది ఒకటి పడేయండి. ఇలా పడేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలానే కాకుండా మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోతాయని చెప్పొచ్చు. రావి చెట్టు దగ్గర ఎవరైతే ఇది పడేస్తారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరుగుతుంది. వాళ్ళు కుబేరులాగా మారే అవకాశం ఉంటుంది. ధన సమస్య పూర్తిగా తొలగిపోతుంది. డబ్బు రావటం అనేది ఏంటంటే గనక చూడగలుగుతారని చెప్పొచ్చు. అలానే ఏంటంటే ఇక్కడ మనం గమనించుకుంటే శని బాధల నుంచి కూడా మీరు బయటపడతారు. శని నుంచి కూడా విముక్తి కలిగించుకోవటానికి ఈ పరిహారం అనేది తప్పక ఆచరించండి. ముఖ్యంగా శనివారం రోజు ఏంటంటే గనక ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంట్లో ఏంటంటే గనకనండి మనం చక్కగా పూజ చేసుకుని ఆ తర్వాత తులసి మొక్క దగ్గర కూడా పూజ చేసిన తర్వాత ఏంటంటే మీరు కొద్దిగాన్ని ఆవాలను తీసుకోండి. ఆవాలు ఉంటాయి కదండి, ఎన్నంటే గనక చిటికెడు చిటికెడు 3 సార్లు ఆవాలు తీసుకోండి. అలా తీసుకుని కుడి చేతిలో పట్టుకొని మీకుండే ధన సమస్య ఉంటుంది కదండి, అది చెప్పుకోండి. ఎప్పుడైతే మీరు మీ చేతిలో పట్టుకుంటారో అప్పుడు మీ చేతుల్లో ఉండే ధనరేఖలు ఉంటాయి కదా, అవేంటంటే గనక మూసుకుపోయి ఉంటే అవి తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అలా పట్టేసుకున్న తర్వాత గట్టిగా సంకల్పం చెప్పుకొని రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టుకు నమస్కారం చేసుకుని రావి చెట్టుని తాకి మీరు తీసుకెళ్లిన ఆవాలను రావి చెట్టు దగ్గర పడేసి చక్కగా ఏంటంటే గనక మీకు మంచి జరగాలి, ధన ద్వారాలు తెచ్చుకోవాలి, శని బాధలు పోవాలనేసి సంకల్పం చెప్పుకొని మీరేంటంటేనండి 2 నిమిషాలు అక్కడ పడేసిన తర్వాత అంటే విసిరేయండి. అలా విసిరేసిన తర్వాత అక్కడే నించొని ఇంకా వెనక్కి తిరిగి ఇంకా వచ్చేయండి. అంటే ఇలా వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా కనుక శనివారం చేస్తే చాలా మంచిది. కానీ ఒక్క శనివారానికి ఏంటంటే కనుక పెద్దగా ఫలితం రాకపోవచ్చు. 1కి 2 శనివారాలు చేసుకుంటే ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ పరిహారం అనేది తప్పక ఆచరించండి.